Hello అండి అందరికీ, welcome back to Al Nasra Foods. ఈరోజు చాలా సింపుల్గా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో నేను చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఇవి చెరువు చేపలు కాదండి, మాకు దగ్గరలో ఉన్న కాలువ చేపలు. చాలా ఫ్రెష్గా టేస్టీగా ఉంటుంది ఫిష్ మాత్రము. సో మధ్య ముక్కల్ని తీసుకొని నేను ఫ్రై కోసం అయితే సెపరేట్ చేశాను. సో దీంట్లోకి చాలా సింపుల్గా అండి, బయట మసాలాలు ఏమీ యూస్ చేయకుండా ఇంట్లో చేసిన వాటితోనే నేను ఫిష్ ఫ్రై చేస్తున్నాను. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు, పసుపు, కారంలో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్స్ నేను కలుపుతున్నాను. చికెన్లో అయితే మనం ముక్కల మీదే మసాలాలన్నీ వేసి కలిపేసేయచ్చండి, కానీ ఫిష్కి అయితే మాత్రము మనం ఫస్టే మసాలాని ఒక పేస్ట్ లాగా చేసుకొని తర్వాత కలుపుకుంటే, I mean ముక్కలకి పట్టిస్తే చాలా మంచిది. ఇది చూసారండి, గరం మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేశాను. సో ఇవన్నీ కలిపేసి ఒక ముద్దలాగా చేద్దాము. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుందండి. చాలా సింపుల్గా, హెల్తీగా, టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై. సో చూడండి, ఒక్కొక్క ముక్కకి ఇలా పట్టించి మనం ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. డీప్ ఫ్రిడ్జ్లో అక్కర్లేదు, నార్మల్గా పెట్టేస్తే సరిపోతుంది. సో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత కొద్దిగా బాండీలో ఆయిల్ తీసుకొని వన్ బై వన్ ఫ్రై చేద్దాము. చూసారు కదండి, హాఫ్ అన్ అవర్ తర్వాత ముక్కలు ఎలా మసాలా అంతా పట్టి ఎంత టెండర్గా అయినాయో కదా. సో చూడండి, తర్వాత అయితే మనం ఆయిల్ వేడెక్కిందండి. వన్ బై వన్ ముక్కలు వేసేసి మనం ఫ్రై చేద్దాము. వేసిన వెంటనే మనం కదిలించకూడదండి, కొద్దిగా సేపు మనం మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఎందుకంటే మరి హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచండి. తర్వాత ఫ్రై అయిందో లేదో కొద్దిగా మనము గరిటెతో చూసిన తర్వాతే మనము తర్వాత తిప్పాలి. చూసారు కదండి, టూ సైడ్స్ మీకు నచ్చిన కలర్లో, I mean దీంట్లో అసలు ఫుడ్ కలర్ యూస్ చేయలేదు. సో చూడండి, న్యాచురల్గా కలర్ వస్తుంది. సో నేను టూ పీసెస్ ఫ్రై చేశానండి, ఒకటి కొద్దిగా డీప్ ఫ్రై లాగా, ఒకటి నార్మల్ ఫ్రై. సో చూసారు కదండి, ఈ రెండు కూడా అద్భుతంగా ఉంటాయండి టేస్ట్లో. మీకు కూడా నచ్చితే తప్పకుండా అయితే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks అండి, thanks for watching. Please do subscribe my channel. ఈ సండేని సింపుల్ ఫిష్ ఫ్రైతో ఎంజాయ్ చేయండి. Thank you.